Are ready? Oh yeah. Okay, ఈరోజు మనం వాన గేయం నేర్చుకుంటాం. వాన, ఓకేనా? నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి, ఓకేనా? వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు, మిలమిల మెరిసే మెరుపులు, మిలమిల మెరిసే మెరుపులు, పిల్లల పడవల నడకలు, మనసు నిండుగా వేడుకలు, బెకబెక అరిచే కప్పలు, బెకబెక అరిచే కప్పలు, కిలకిలలాడే చేపలు, కిలకిలలాడే చేపలు, వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు. ఓకేనా? బాగుందా పిల్లలు? Are ready? ఈరోజు మనం వాన గేయం నేర్చుకుంటాం, ఓకేనా? చెప్పండి. వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు, చిటపట కురిసే చినుకులు, మిలమిల మెరిసే మెరుపులు, మిలమిల మెరిసే మెరుపులు, పిల్లల పడవల నడకలు, మనసు నిండుగా వేడుకలు, బెకబెక అరిచే కప్పలు, బెకబెక అరిచే కప్పలు, కిలకిలలాడే చేపలు, వానలు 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 పారే కొండ కోనలు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా brk knowledge YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.